సజ్జుకు పోవటం ముందు ఎంతో కొంత తక్కువ దెబ్బలాడితే సజ్జు కొట్టాక కొత్త ఈగ తోడికి కొత్త బ్లడ్ పట్టి దానికి కోడి ఎప్పుడు చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆ టైంలోనే మీరు వెళ్ళి తన్నించుకు చూసుకుని మన కళ్ళతో మనం చూసుకుని కోడిని చెక్ చేసి కొనుక్కోవాలి తప్ప వాళ్ళు ఎవరో చెప్పారు, వీళ్ళు ఎవరో చెప్పారు, మీటర్లు చెప్పి కోడిని కొంటే ఎప్పుడైనా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మ్యాక్సిమము ఫైటింగ్ లేకుండా కోడిని కొనొద్దు, 1-2 సార్లు చూసుకోండి. కోడి అమ్మి ఓడు ఎంతో కొంత ఆడు స్వలాభం చూసుకుంటారు తప్ప మన కళ్ళతో మనం డబ్బులు ఇస్తున్నాం కాబట్టి 1-2 సార్లు చెక్ చేసుకుని కోడిని కొట్టుకుంటే ఏ విధమైన ఇబ్బంది ఉండదు.
సజ్జులో ఉన్నటువంటి కోడికి మనం ఎలాంటి దాణాలు ఇవ్వాలి? మేపు యాజమాన్యం ఎలా ఉండాలి?
సార్, సజ్జలో ఉన్న కోడికి నాస్తా పెట్టుకున్న నెంబర్ 1. అలాగే కోడిగుడ్డు పెట్టుకున్న సజ్జు బాగా వస్తుంది. విటమిన్స్ ఆ టైంలో దానికి హెల్తీ ఫుడ్ కావాలి, బోల్డ్ బ్లడ్ కొత్త రక్తం పడాలి, దానికి హై ప్రోటీన్ ఫుడ్ ఇచ్చుకోవాలి. ఆ టైంలో ప్రోటీన్ ఫుడ్ ఇచ్చుకుంటేనే కోడి సజ్జు బాగా వస్తుంది. అలాగే మంచి హెల్తీ ఫుడ్ పెట్టినప్పుడు కోడి బాగా తీరి బాగా తయారవుద్ది.
ఆ టైంలో తయారీకి కావాల్సినటువంటి ఎనర్జీ ఇవ్వాలి మనం.
అవును.